చేసుకునే రెసిపీ అనమాట. ఎగ్ పికిల్ని చాలా సింపుల్గా టేస్టీగా కొలతలతోటి ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. కొంతమంది గుడ్డుని 4 ముక్కలుగా కట్ చేసి చేస్తుంటారు పికిల్ అనేది. నేను ఇలా డైరెక్ట్గా గుడ్డుతోటే చేశాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసే దానికంటే కూడా ఇలా డైరెక్ట్గా ఎగ్గుతోటే డైరెక్ట్గా పికిల్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, కొలతలతో ఎలా పెట్టుకోవాలో లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక 10 గుడ్లని ఉడికించి పక్కన పెట్టి వేడి వాటర్ అంతా వంపి చల్లనీళ్ళతోటి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచేసానండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం అన్ని పొట్టు తీసి పక్కన పెట్టుకుందాము. అన్నీ కూడా అలా పొట్టు ఒలిసి పక్కన పెట్టేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. మనం అన్నీ రెడీ చేసుకుంటే 10 నిమిషాల్లో పికిల్ పెట్టేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. చూశారు కదా. ఇప్పుడు గుడ్లన్నీ ఒలుచుకున్న తర్వాత ఘాట్లు పెట్టుకుందామండి వాటికి. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడైనా కూడా మనం అంతా కూడా మనం మసాలా పట్టాలి కాబట్టి అలా ఘాట్లు పెట్టుకుంటే లోపలికల్లా వెళ్తుందనమాట మసాలా అనేది ఘాట్లు పెట్టుకుంటే. అందుకనేసి అన్నీ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకుందాము. ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఈ గుడ్లకి మసాలా రెడీ చేసుకుందాము ఎగ్ పికిల్కి. ఇప్పుడు అర టీ స్పూన్ మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 5-6 లవంగాలు, ఒక ఇంచంత దాల్చిన చెక్క, 2 యాలకులు, ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాము. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకుందామండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా లైట్గా మంచి వాసన వచ్చేలోపే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఇలా మసాలా రెడీ చేసుకొని ఎగ్ పికిల్ పెట్టుకుంటే సూపర్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని, చూసారు కదా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని అందులో వేసుకుందాము. చూసారు కదా, ఫైన్ పౌడర్ లాగా పట్టి పెట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనకి మసాలా పొడి రెడీ అయిపోయింది ఎగ్ పికిల్కి. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని, చూసారు కదా ఆ విధంగా ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పసుపు వేసుకుందాం ఒక పావు టీ స్పూన్. కొద్దిగా అది ఫ్రై అయిన తర్వాత ఇలా ఎగ్ని ఫ్రై చేసే ముందు పసుపు వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కూడా ఎగ్స్ని ఫ్రై చేసుకుందాము. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ కూడా ఫ్రై చేసుకుందాము. ఎక్కువ కలపొద్దండి, ఇరిగిపోతాయి. లైట్గా అలా కలుపుకుంటే సరిపోతుంది మనకి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. పైన చెక్కులాగా కట్టేస్తుంది ఎక్కువ మంట పెట్టారంటే. చూసారు కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము, సరిపోతుంది. అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో 200 గ్రాముల వరకు నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు, పల్లీ నూనె అయినా వాడచ్చు, ఇంకా పప్పుల నూనె అయినా వాడచ్చు. మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వాడుకోవచ్చు, పర్లేదు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు 200 గ్రాములు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ పికిల్కి సరిపడంత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10-12 పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా కరివేపాకు. అవి కొద్దిగా చిటపట్లాడాక ఒక 3 ఎండుమిర్చి నల్ల తుంపు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా మనకి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడి మనం వేసిన అల్లం వెల్లుల్లి కూడా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కమ్మటి వాసన వస్తుంది. ఆ పోపు అంతా కూడా మనకి మంచి వాసన వస్తుందన్నమాట. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్లో అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుందామండి, సరిపోతుంది. చూసారు కదా, పక్కకు పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారాలండి ఈ పోపు అనేది. ఈ తాలింపు పూర్తిగా చల్లారనిద్దాము. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ చూసేద్దాం, అది చల్లారేలోపు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పచ్చడిని కలుపుకుందాము. ఇప్పుడు ఆ గిన్నెలోకి గుడ్లను వేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ 2 టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. ఇది రాక్ సాల్ట్, మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, రెండు ఒకటేనండి, ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. సాల్ట్లో ఉప్పు ఎక్కువ తక్కువ ఏమి ఉండదండి, రెండు ఒకటే. 2 టీ స్పూన్ల ఉప్పు వేసాను. 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసానండి, గుర్తుపెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగానే రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి, అది కూడా వేద్దాము. మనకి ఆ 10 గుడ్లకి సరిపడా కరెక్ట్ క్వాంటిటీ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి అనేది, పికిల్ అనేది. అలాగే వెనిగర్ అండి, ఒక 3 టేబుల్ స్పూన్లు వెనిగర్ వేసుకుందాము. ఈ వెనిగర్ వేసుకోవడం ద్వారా కమ్మదనం అనేది బాగుంటుంది, తినేటప్పుడు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయనండి, ఆ సైజు నిమ్మకాయని కట్ చేసి రసం పిండుకుందాము. ఒక నిమ్మకాయ వేసుకోండి, రసాన్ని సరిపోతుంది. చూసారు కదా, ఒక నిమ్మకాయ అయితే మనకి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ పోపు కూడా మనము ముందుగానే రెడీ చేసుకున్న తాలింపు కూడా శుభ్రంగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాతే కలపాలండి గుడ్లల్లో, లేకపోతే కలపకూడదు. పూర్తిగా తిరగమాత్రే చల్లారిన తర్వాతే కలపాలి. అంతా కూడా వేసేసుకుందాము బౌల్లో. వేసుకొని చిన్నగా కలపాలండి, లేకపోతే గుడ్డ అనేది ఇరిగిపోతుంది. మనకి అటు ఇటు తిప్పుకుంటూ బౌల్ని అలా రౌండ్గా తిప్పుకుంటూ మనము కలపాలి, లేకపోతే అంతా కూడా చెదిరిపోతుంది పచ్చడి అనేది. చూసారు కదా, నేను చూపించిన విధంగా కలుపుకోండి, బాగా వస్తుంది.
బౌల్ని అటు ఇటు తిప్పుకుంటూ కలపండి. మీకు గుడ్డు అనేది చెదిరిపోదు. మనం వేసిన మసాలా కూడా అన్నిటికి పడుతుందన్నమాట. చూసారు కదా, ఆ విధంగా అంతా కలుపుకొని గుడ్డుకి మసాలా పట్టేలాగా కలుపుకుందాం. 1 మినిట్ పాటు అలా కలుపుకుందామండి. అంతా కలవాలి కదా మనకి వేసిన మసాలా అంతా కూడా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు అంతేనండి. ఇప్పుడు దాన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒక గుడ్డు చొప్పున ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి అంతే సింపుల్ అయిన రెసిపీ 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మనం అన్నీ రెడీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొలతలతో చూసారు కదా, అంతే ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు.